అన్నా నాదే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా
ఏ స్టౌట్ లేదు, మంచి మంచివే అయిపోతుంది వీడియోలకి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి సేద్యపు ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు ఈ వీడియోలో. చూస్తున్నారు కోడెల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి మొదటిగా వీటి కలబాగాలో చూస్తున్నారు. పట్టుకున్నా అంతే అండి కాదబ్బా మరిమేనా కాదు, ఫస్ట్ నెంబర్ చెప్తా ఫస్టే చెప్పు నెంబర్ చెప్పు.
Double nine double nine eight five zero seven six five zero six.
Double nine eight five zero seven six five zero six అంతే అండి. రైతులా
రైతు కాదు, రైతుని మోసం చేసే అవుతున్నాయి.
ఫ్రెండ్స్? మరి ఇందాక వారు అయితే మరి వాడమంటారు కదా, మరి జోక్ పర్పస్ చేశారు. కానీ నేరుగా అన్న మాటలు అయితే వీటి వివరాలు అయితే మనం సేకరిద్దాము. మరి చూశారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఏం చెప్తారు కడి రేట్ ఇవి?
ఇవి ఒకటి యాభై చెప్పినాము.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి అవునవును వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు.
నాలుగు నాలుగు పళ్ళు రెండు దూలం కూడా కట్టినాము.
కేవలం నాలుగు రూపాయలతో ఉన్నాయట. బాబోదనే గెలాలైతే భరోసా బాగున్నాయా?
దూలమే కట్టినాము, బొర గెలం కూడా గ్యారంటీ.
గ్యారెంటీ?
గ్యారంటీ రాయి దూలం కట్టినాము.
చిన్న బండ కట్టినారంటావు?
చిన్న బండ టన్నంత బండ కట్టినాము.
అవునవును కట్టినారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మనది ఆదోని ఆలూరు తాలూకా ఇవి.
కోడలు అయితే ఆలూరు తాలూకువి. మీరు ప్రజెంట్ లొకేషన్ మీది ఆదోని. అవునవునా? ప్రజెంట్ ఒకవేళ సంతలో జరిగిపోతే ఇంటికాడికి వచ్చి ఎవరికైనా రైతులు గెలం కట్టి చూపిస్తారా?
గెలం కట్టి చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తారు ఫ్రెండ్స్. మరి మీరు లొకేషన్ వచ్చేసి ఆదోనికి నేరుగా వెళ్ళండి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్. మరి మీ నెంబర్ చెప్పున?
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four last five zero. మీ పేరు?
Nizam.
Nizama. Right friends, మరి అన్న వీడియోలో అయితే మన ఛానల్ ద్వారా అయితే చాలా చూస్తుంటారు కదా, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వన్ ల్యాక్ ఫిఫ్టీ అంటున్నారు కాబట్టి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. Thanks for watching Gana farmer Creations friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి మొదటిగా మరి వారు చెప్పిన వివరాలు అయితే మీరు ఏం పెద్దగా పట్టించుకోకండి. మరి నేరుగా అన్న మాటలు అయితే మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.